అందరికీ నమస్కారం అండి. శ్రీమద్ భగవద్గీత ఒకటవ అధ్యాయము అర్జున విషాద యోగము పదవ శ్లోకము. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమే తేషాం బలం భీమాభిరక్షితం. దుర్యోధనుడు ద్రోణాచార్యుల వారితో ఈ విధముగా పలికెను. గురువుగారు, మన సేనలు అపరిమితమైనవి. పైగా మన సేనలు మహారథి భీష్ముని వలన రక్షింపబడుతున్నాయి. పాండవుల సైన్యములు పరిమితములు, కానీ అవి భీముని చేత రక్షింపబడుతున్నాయి. కౌరవుల సేనలు పదకొండు అక్షౌహిణులు, పాండవుల సేనలు ఏడు అక్షౌహిణులు. అంటే దాదాపు కౌరవ సేనలు పాండవుల సేనల కన్నా ఒకటిన్నర రెట్లు ఎక్కువ. ఆ మాత్రానికే దుర్యోధనుడు తనకు అపార సేనావాహిని కలదని తనకు తాను ధైర్యం చెప్పుకుంటున్నాడు. అదీ కాకుండా మన సైన్యాధ్యక్షుడు భీష్ముడు, అది కూడా ఒక అనుకూల అంశము అని ధైర్యము. అంతలోనే అధైర్యపడుతున్నాడు దుర్యోధనుడు. అధైర్యపడుతున్నాడు. పాండవ సేనలు భీముని చేత రక్షింపబడుతున్నాయి అని అన్నాడు. పాండవ సేనానాయకుడు దృష్టద్యుమ్నుడు. భీముడు ఒక మహారథి, కానీ భీముని గురించిన, ఆ భీముని బల పరాక్రమాల గురించిన గుబులు దుర్యోధనుడికి మనసులో తొలుస్తూనే ఉంది. తన తొడలు విరక్కొడతానని, దుశ్శాసనుడి గుండెలు చీల్చి రక్తం తాగుతానని, గాంధారి తనయులను నూరుగురను తానే చంపుతానని భీముడు నిండు సభలో చేసిన శపథం దుర్యోధనుడికి గుర్తొస్తూ ఉంది. అందుకే పాండవ సేనలు భీముని చేత రక్షింపబడుతున్నాయి అని కాస్తంత అధైర్యపడ్డా, అయినా పర్వాలేదు, మనకు భీష్ముడు ఉన్నాడు కదా అని తనకు తాను సర్ది చెప్పుకుంటున్నాడు. అదే కాకుండా పాండవులు మొదటి రోజు వజ్రవ్యూహమును పన్నారు. ఆ వజ్రవ్యూహమునకు నాయకుడు భీముడు. అందుకే భీముడు వ్యూహం మొదట్లో నిలబడి ఉన్నాడు. భీముడు విజృంభిస్తే యుద్ధం మొదటి రోజే సమాప్తం కాదు కదా అనే ఒక శంక కూడా దుర్యోధనుని మనసులో ఏదో ఒక మూల బాధిస్తూ ఉన్నట్టుంది. అందుకే ఇక్కడ భీముని ప్రస్తావన తెచ్చాడు దుర్యోధనుడు. ఈ శ్లోకాన్ని మరింత వివరంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాము.
తమకు ధనుర్విద్యను నేర్పిన గురువుగారు ద్రోణాచార్యుల వారితో ఇలా అంటున్నాడు దుర్యోధనుడు. ఆచార్య, భీష్ముల వారి రక్షణలో ఉన్న మన సైన్యం గొప్పదే, కానీ భీముని చేత రక్షింపబడుతున్న పాండవుల సైన్యం ముందు చాలదేమో అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ధర్మము, ధర్మానికి ప్రతిరూపము అయిన శ్రీకృష్ణుడు వారి పక్షాన ఉన్నాడు. మనం గెలుస్తామంటారా అనే సందేహం వెలిబుచ్చాడు దుర్యోధనుడు. అంటే దుర్యోధనుడి లోలోపల ఉన్న మనోస్థైర్యము దెబ్బతిన్నది అని అర్థం. ఈనాడు కూడా ధనము, ఆస్తులు, పదవులు, చుట్టూ జనం ఉన్నా చాలామందికి మానసిక స్థైర్యం ఉండదు. తాను చేసిన అక్రమాలకు, అన్యాయాలకు, అధర్మాలకు ఎవరైనా ఏమైనా చేస్తారేమోనని అభద్రతా భావంతో తిరుగుతూ ఉంటారు కొందరు. ధర్మము తన పక్షాన ఉంటే ఎటువంటి అంగబలము, అర్ధబలము అక్కర్లేదు. ధర్మబలం లేని నాడు ఎంత అర్ధబలము, అంగబలము ఉన్నా వృధా. అంటే అంగబలము, అర్ధబలము కన్నా ధర్మబలమే గొప్పది. ధర్మము ఎవరి పక్షాన ఉంటుందో వారికే విజయం లభిస్తుంది అన్న మూలసూత్రము దుర్యోధనుడి మనసులో ఏదో ఒక మూల తలెత్తి ఒక విధమైన అపనమ్మకం కలిగిస్తూ ఉంది. అందుకే ఈ మాటలు అన్నాడు అని కూడా అర్థం చేసుకోవచ్చు. అంతలోనే తేరుకొని కర్తవ్యమును గురువుగారికి వివరించాడు దుర్యోధనుడు. అందరికీ నమస్కారం అండి. జై శ్రీమన్నారాయణ. మరొక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాము. సర్వే జనా సుఖినో భవంతు.